సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టులో గత ప్రభుత్వ హయాంలో అయిన కేసుల విషయంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి హాజరయ్యారు. గౌరవెల్లి ప్రాజెక్టుపై గత ప్రభుత్వ హయాంలో పోరాడితే అక్కన్నపేట, హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టారని కేడం లింగమూర్తి తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ నాయకులు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, హక్కు శ్రీనివాస్తో పాటు ఇంకా 12 మందిపై కేసులు పెట్టారన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు భూ నిర్వాసితులపై గత ప్రభుత్వం అక్రమంగా దాడులకు పాల్పడిందని, వారికి మద్దతుగా నిలిచినందుకు తమపై కేసులు పెట్టిందన్నారు. ప్రస్తుతం మంత్రి పొన్నం ప్రభాకర్ భూ నిర్వాసితులకు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించేలా కృషి చేస్తున్నామని అన్నారు.
హుస్నాబాద్ కోర్టు నుండి మేము 3 కేసులు మా మీద ఉంటే వాళ్ళ అటెండెన్స్ రావడం జరిగింది. ఒక కేసులో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇంకో కేసులో బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి గారు, ఇంకో కేసులో 14 మంది. 3 కేసులల్లో ఒక దాంట్లో 8 మంది, ఒక దాంట్లో 10 మంది, ఒక దాంట్లో 14 మంది ఉండడం జరిగింది. 2022 నుంచి 23 వరకు పెట్టినటువంటి కేసులు ఇవి. గౌరవెల్లి ప్రాజెక్టు తొందరగా కట్టమన్నందుకు ఈ కేసులు పెట్టడం జరిగింది. వంట వార్పు చేస్తే మళ్ళీ ఒకసారి వంట వార్పు చేయొద్దు, మనము కోర్టును ప్రభుత్వాన్ని గౌరవించాలి అని అప్పుడు చెప్తే మా మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. తర్వాత అప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ హౌస్ మీద ఆ ఊరోళ్ళు బాగా బాధపడి దాన్ని ముట్టడిద్దామని వస్తే అందరిని ఆపడం జరిగింది. దానికి సంబంధించిన కేసులు కూడా పోయిన శ్రీధర్ ఎస్ఐ గారు లాఠీ పట్టుకోకుండా నల్ల పైపులు పట్టుకొని, పేపర్ స్టేట్మెంట్లలో ఫోటోలు ఉన్నాయి, పట్టుకొని అక్కడ ఆ ఊరోళ్ళని కొట్టడం కూడా జరిగింది. గౌరవెల్లి నిర్వాసితులను అర్ధరాత్రి దొంగలు లెక్క లైట్లు బంద్ చేసి లాఠీ చార్జ్ చేసి వాళ్ళని బలవంతంగా ఈడ్చుకొచ్చి హుస్నాబాద్ డబుల్ బెడ్రూమ్లలో పెట్టడం జరిగింది. తర్వాత చాలామంది వాళ్ళ చుట్టాల ఇళ్ళల్లో కూడా పోవడం జరిగింది. అంత నిరంకుశంగా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాటి ఎమ్మెల్యే సతీష్ బాబు పోలీసుల ద్వారా దౌర్జన్యం చేయించడం జరిగింది. అప్పుడున్న ఒక సిఐ గారు ఎగిరెగిరి వాళ్ళని తనడం జరిగింది. అదంతా పేపర్కి వచ్చింది. అంటే 9/9/2007 నాడు ఫౌండేషన్ వేసిండు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హుస్నాబాద్ వచ్చి. ఇప్పుడు 14 ఏళ్ళు అవుతుంది. తర్వాత కేసీఆర్ వచ్చి ఇదేమన్నా ప్రాజెక్ట్ అయినా, ఇదేమన్నా గాడిదలు దున్నపోతులు వండే ప్రాజెక్ట్ ఏదైనా లెక్కేనా అని ఆ కట్ట మీద ఉండి మాట్లాడడం జరిగింది. 12.5 కిలోమీటర్లు సొరంగ మార్గం పూర్తయి 700 కోట్ల రూపాయలు బిల్లులు కూడా వేయడం జరిగింది. దాంట్లో ఇక్కడ మేము ఉన్న ఇద్దరు ముగ్గురు సోదరులను కూడా 57 నిమిషాలు 1000 కిలోమీటర్ల దూరం లారీలో ప్రయాణం చేయడం జరిగింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం నాడు ఉన్నప్పుడే డబ్బులు ఇవ్వడం జరిగింది. అప్పుడే నిర్వాసితులకు.